నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఒరిస్సా నుంచి అక్రమంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మీదుగా జహీరాబాద్కు ఒక ఆటోలో తరలిస్తున్న యాభై ఐదు లక్షల రూపాయల విలువైన నూట పదకొండు కేజీల గంజాయిని ఇల్లెందు పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా డీఎస్పీ చంద్రబాబు తెలిపారు. ఎవరికి అనుమానం రాని తీరుతో ప్యాసింజర్ ఆటోని ఎంపిక చేసుకున్నట్లు స్మగ్లర్లు సీటు కింద గంజాయిని ఏర్పాటు చేసుకుని తరలిస్తూ తరలింపును పర్యవేక్షించేలా ఒక ద్విచక్ర వాహనాన్ని సైతం ఏర్పాటు చేసుకున్నారు. పోలీసులు గుర్తించి ద్విచక్ర వాహనాన్ని సైతం స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయమైన సమాచారం మేరకు ఎస్ఐ శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో పట్టుకున్న ఈ ఘటనలో సపావత్ వెంకన్న, మూడు శ్రీను అనే ఇద్దరిని అదుపులోకి తీసుకోగా మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఒరిస్సా నుంచి మహారాష్ట్ర వరకు చేరాల్సిన గంజాయిని భద్రాచలం, కొత్తగూడెం, ఇల్లెందు మీదుగా జహీరాబాద్ వరకు మొదటగా తరలించేందుకు యత్నిస్తున్నట్లు పోలీసులు విచారణలో పేర్కొన్నారు.
ఎన్ చంద్రభాను, నేను ఎస్డిపిఓ ఇల్లందు. ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు ఒక నమ్మదగ సమాచారంతో మా ఎస్ఐ శ్రీనివాసరెడ్డి గారు మరియు తన సిబ్బందితోటి బొజ్జాయగూడెం అవుట్స్కట్స్లో వెహికల్ చెక్ చేస్తుండగా ఒక బాజాజ్ ఆటో బాజాజ్ ఆటో వస్తుంటే దాన్ని కొద్ది తనిఖీ చేయగా అట్టి ఆటోలో ఒక మనిషి వెనక బ్యాక్ సైడ్ సీటు వెనక సైడు సీటు కొద్దిగా ఎత్తుగా పెట్టేసి సీటు వెనక సైడు దరిదాపు అందాదా అందాదాగా మొత్తం ఒక కింటా పదకొండు కేజీల ఏడు వందల యాభై నాలుగు గ్రాముల గంజాయిని, మూడు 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 మొబైల్ ఫోన్లని మరియు ఒకటి మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ వాళ్ళకి ఎస్కార్ట్ చేసుకుంటూ ఒక మనిషి వస్తాడు. ఆ మోటార్ సైకిల్ని ఒకటి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు వచ్చేసి సపావత్తు వెంకన్న మరియు మూడు సీను, వీళ్ళిద్దరూ ఆ గాంజాని మన చిత్రకొండ వచ్చేసి ఒడిశా స్టేట్లో కొనుక్కొని వేరే చోట అమ్మడానికి తీసుకెళ్తుంటే వీళ్ళు ఆటోలో తీసుకొని, ఎందుకంటే దరిదాపు అందరూ పెద్ద పెద్ద వెహికల్స్, కార్లు అవి అవి చెక్ చేస్తుండ్రు. వీళ్ళు ప్యాసింజర్ ఆటో టైప్లోనే దాన్ని ప్లాన్ వేసుకొని పోవడం వల్ల అది కూడా దొరికింది. దానికి మా సిసిఎస్ సిఐ మరియు మా ఎస్ఐలు, మా సిఐలు అందరికి ఒక సమాచారం ఇట్లా వస్తుంది ఇదని తె తెలవంగానే మేము ఎక్కడిదెక్కడ రెండు మూడు చోట్ల ఇది చేయడం వల్ల శ్రీనివాసరెడ్డి అనే అతను టీంకి దొరికింది. అది వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఇది ఇదే కేసులో ఇంకొక ముగ్గురు తప్పించుకొని ఉన్నారు. ఒకడు జహీరాబాద్ వాళ్ళు, ఒక ఇద్దరు వచ్చేసి చిత్రకొండ అని చెప్పేసి ఒడిశా స్టేట్ వాళ్ళు. వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం. వీళ్ళని రిమాండ్ చేసి ఈరోజు కోర్టుకు పంపిస్తాం. ఐదు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల కాస్ట్ వచ్చేసి దీన్ని అప్రాక్సిమేట్ రేట్ వేసాము.
అయ్యా బాద్ ఎక్కడి నుంచి? చిత్రకొండ చిత్రకొండ ఒడిస్సా నుంచి తీసుకొని వయా భద్రాచలం, కొత్తగూడెం, ఇల్లందు, ఇల్లందు మీద నుంచి సీదా జహీరాబాద్ పోతారు. జహీరాబాద్ నుంచి అక్కడ తీసుకెళ్ళి అక్కడ నుంచి మహారాష్ట్రకు తీసుకెళ్ళడానికి వాళ్ళ ప్లాన్ అది. కానీ దాంట్లోనే ఆ ప్లాన్ని మేము కొద్దిగా ఇది చేసేసి మధ్యలోనే పట్టుకోవడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.